హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఏంటి బ్రదర్ ఇప్పుడు ఇంత అర్జెంటుగా వీడియో అని అనుకోవద్దండి, జస్ట్ క్యాజువల్గానే. కానీ ఇప్పుడు ఒక చిన్న సంఘటన జరిగింది, సరదాగా చూపిస్తాను చూడండి. ఆటో కొన్నప్పుడే ఫిక్స్ అయ్యా, మనకు ఖచ్చితంగా ఇది ఏదో ఒక రోజు హ్యాండ్ ఇస్తుంది అని. ఇలా ఇప్పుడు ఏదైతే చూస్తున్నారో ఇది మొత్తం రిమ్ము టైరు గుర్తులు. ఇంతకీ ఏం జరిగింది అంటే టైర్ పంచర్ అయిపోయింది. అదే పరిస్థితి. ఇప్పుడు చేయగలిగింది ఏముందబ్బా? మన దగ్గర ఉండేటువంటి స్టెఫ్నీ టైర్ తీసి మార్చడమే, అది సంగతి. అంటే ఈ విధంగా వరుసగా ఖర్చులు వస్తూనే ఉంటే కొత్త ఆటో ఎలా తీసుకుంటాము ఏంటి అని అర్థం కాల. అది కాకుండా నిన్న వచ్చిన వీడియో చూశారు కదా, డబ్బుల పరంగా ఒక చిన్న సమస్య రావడం వల్ల ఏం జరిగింది అనేది ఇలా ఉంది. ఇది వచ్చిందనా రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఆటో కొన్నాను కదా, పాత ఆటో, కొత్తలో కొన్నాను కదా, దానికి సంబంధించిన జాకీ ఇది. ఆటో తర్వాత మొన్న ఫ్రెండ్ దగ్గర అరవై వేలకు బండి కొన్నానని చెప్పి చెప్పాను కదా, అప్పుడు వేరే వాళ్ళ దగ్గర కొన్నటువంటి స్టెఫ్నీ ఇది. అబ్బా, అదే టైంలో టైర్ పంచర్ అయిపోయి ఒకరోజు మొత్తం బండి ఇంటికాడ ఉండింది. అప్పుడు స్పానర్ కొన్నాను కదా, ఆ స్పానర్ ఇది. ఇదబ్బా పరిస్థితి. ఏంటో బాగుపడే లక్షణాలే కనిపించడం లేదు. రోడ్డుకు ఏమైందో, రోడ్డు పరిస్థితి ఏమైందో, బాడుగులన్నీ ఏమైనాయో ఏమీ అస్సలు అర్థం కావడం లేదు. నిజంగా చాలా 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 బాధగా ఉంది. నిన్నంతా అలా జరిగింది కదా, ఈరోజు కూడా సేమ్ టు సేమ్ అలాగే ఉంది. సాయంత్రం వచ్చాను, వస్తానే ఆ టైర్ పంచరు, బాడుగు లేకుండా ఇబ్బంది పడ్డాం. ఆ తర్వాత ఒక రెండు వందల యాభై రూపాయలు సంపాదించి డీజిల్ పట్టుకున్నా, రెండు వందల యాభై రూపాయలు. ఆ తర్వాత ఇప్పుడు ఒక తొంభై రూపాయలు బాడుగు వచ్చా. టైం అయితే అర్ధరాత్రి పన్నెండు ముప్పై నాలుగు. ఇలా అయితే ఏం బతకాలి, ఏం చెయ్యాలి, మళ్ళీ కొత్తగా భయం వస్తుంది. ఎందుకో అందరి లైఫ్లో ఇలాగే ఉన్నాయా, నా లైఫే ఇలా ఏడ్చిందా అర్థం కావడం లేదు. చిరాకు, విసుగు, ఏడుపు, కోపము అన్నీ వస్తున్నాయి, కానీ ఏం చేయలేని పరిస్థితి.
అప్పుడేగా మాట్లాడుతూ నిన్న వీడియో వచ్చింది అన్నాను, కానీ నిన్నటి వీడియో అయితే రికార్డ్ చేయలేదు, నిజంగా రికార్డ్ చేయలేదు. కారణం ఏంటి అంటే ఒక టైప్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్ ప్రెషర్లో ఉన్నాను నేను. నిన్న వీడియో రికార్డ్ చేయాలి అనేటువంటి ఆలోచన కూడా రాలేదు. కారణం ఏంటి అంటే మన ఫ్రెండు చిత్తూరు అనుకోకుండా మనకు కొంచెం డబ్బులు ఇచ్చారు. నేనేం చేశాను, కొంచెం టైం ఇవ్వు బ్రదర్ ఇస్తాను అని చెప్పి చెప్పాను అప్పుడు. కానీ వాడు ఫోన్ చేశాడు, ఇంట్లో భార్యకు పిల్లకాయలకు ఏమి ఒళ్ళు బాగాలేదు, పరిస్థితి కష్టంగా ఉంది, ఏదైనా డబ్బుల పరంగా ఏదైనా సహాయం చెయ్యి అని అడిగాడు. కానీ దురదృష్టం ఏంటంటే నిన్న పెద్దగా బాడుగులు ఏమీ లేవు. రాత్రి పన్నెండు నుంచి తెల్లవారితే ఎనిమిది వరకు సంపాదించింది కేవలం తొంభై రూపాయలు. అంత దారుణంగా ఉంటే ఏం చేయాలో అర్థం కాకుండా మధ్యలో నిన్న మొన్న ఒక నాలుగు వందలు సంపాదించా. దాన్ని గేమ్ కేసా ఏదైనా జరుగుతుందేమో అని చెప్పి చెప్పి ఏమీ జరగలేదు, మొత్తం డబ్బులు పోయాయి నాలుగు వందలు. ఈరోజు సేమ్ టు సేమ్ ఈరోజు కూడా డల్లుగా ఉంది. డల్లుగా ఉండేటప్పుడే అతి కష్టం పైన ఒక ఐదు వందలు సంపాదించా. సంపాదించిన వాడిని ఊరికే ఉన్నానా? మొదట్లో రెండు వందల నలభై వేసాను, పోయింది. ఆ తర్వాత మళ్ళీ బండి తోలి ఇప్పటికీ ఇంకొక రెండు వందల నలభై వేసాను, పోయింది. టోటల్గా టోటల్గా ఐదు వందల రూపాయలు. ఏం చేయలేము, బాగుపడే లక్షణాలు ఏమీ లేవు. కానీ ఇప్పుడు పోయిన వారంలో రోజుకు వెయ్యి రూపాయలు, వెయ్యి కన్నా ఎక్కువ సంపాదించిన రోజులు కూడా ఉన్నాయి. కానీ దాన్ని డీజిల్ పట్టుకుంటా ఇంటి ఖర్చులకి వాటికి వీటికి వాడుకుంటానా. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి, బాడుగులు అనుకున్న విధంగా లేదు, బాడుగులు రావడం లేదు, బాగా కష్టంగా ఉంది. విసుగు, ఏడుపు, చిరాకు. అరే ఆ రోజు మన కష్టానికి మన ఫ్రెండ్ ఇచ్చాడు, వాడికి మనం టైంకి ఇద్దామా అనేటువంటి బాధ్యతతో కూడిన ఆలోచన, ఇవన్నీ కలిపి పూర్తిగా ఎటూ కాకుండా అయిపోతుంది. నిజంగా మెంటల్ ప్రెషర్ ఉందంటే మామూలుగా కాదు. తాగేసిన వాడికి కైపు ఎక్కుతుంది కదా, ఆ విధంగా ఎక్కుతుంది కైపు. నిజంగా విపరీతమైన తల నొప్పి, ప్రెషరు, బాడుగులు లేవు అనేది ఒక బాధ, ఫ్రెండ్ పెళ్ళాం పిల్లకాయలు బాగాలేకుండా వాడు హాస్పిటల్లో ఉన్నాడు అనేది ఒక బాధ. ఇవన్నీ కలిపి ఎలా ఉంది అంటే, అరే మనల్ని అడిగినా కూడా మనం ఏమీ చేయలేకపోతున్నాం, సరేరా ఏదో చేస్తానని చెప్పి చెప్పా, ఏమీ లేకుండా అయిపోయింది. మొన్నంతా ఆరు వేలు సంపాదించావు కదా, ఏం చేసావు అంటే ఫోన్ బిల్ వెయ్యి రూపాయలు, కరెంట్ బిల్ వెయ్యి రూపాయలు, బియ్యం పదహైదు వందలు, ఇంకా దీన్ని ఏమంటారు ఆ సెల్ఫ్ మోటార్ సమస్య వచ్చింది దానికి ఒక ఐదు వందలు, ఇది ఒక రెండు వేలు, ఇది ఒక రెండు వేలు, నాలుగు వేలు. రేషన్ స్టోర్ కోసం చిత్తూరుకు వెళ్ళాను, అదొక ఐదు వందలు. ఇంకా ఇంట్లో చిన్న చిన్న ఖర్చులు, ఇవన్నీ కలిపి ఐదు వేల రూపాయలు ఖర్చు అయిపోయి ఫైనల్గా వెయ్యి రూపాయలు ఉందని చెప్పి చెప్పిందమ్మ. ఈరోజు పంచర్ వేసుకోవడానికి దాంట్లో నుంచి కూడా ఒక వంద రూపాయలు తీసుకున్నా. మధ్యాహ్నం నేను పడుకొని నిద్రపోవడం వల్ల అమ్మ ఆటో పెట్టుకుని పోయిందంట, అది కూడా వెయ్యి రూపాయలు కాదు, ఆరు వందలు ఏడు వందలు ఉంది. పేరుకు డబ్బులు సంపాదించాం కానీ డబ్బులు అయితే జోబీలో ఏమీ లేవు. ఏం చెయ్యాలి అనే విషయం అర్థం కావడం లేదు. బాగా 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 కష్టంగా ఉంది. అందుకని చెప్పి చెప్పి గేమ్ ట్రై చేశా. ఈరోజు ఒక ఐదు వందలు, నిన్న ఒక ఐదు వందలు, తర్వాత ఇది కాకుండా ఒకటి ఇద్దరి దగ్గర అప్పు చేశా, రెండు వందలు రెండు వందలు అని చెప్పి చెప్పి అప్పు చేసి వేశా, అది కూడా పోయింది. మొత్తం పద్నాలుగు వందలు రెండు రోజుల్లో. ఈ రెండు రోజులు వీడియోస్ ఏమీ చేయలేదు. మెంటల్ ప్రెషర్ ఎలా ఉందంటే మామూలుగా కాదు. ఈ ప్రెషర్లో ఆ ఒక డౌట్, అనుమానం ఏంటి అంటే ఈ టైర్ ఎప్పుడు పంచర్ అయిపోతుంది, ఎప్పుడు పగిలిపోతుంది అని చెప్పి చెప్పి నేను ఏదైతే భయపడతానో అదే జరగడం. ఇవన్నీ కలిసి చూసుకుంటా అంటే ఇంకా మనం జీవితంలో ఆటో కొనమా, మనం డబ్బులు సంపాదించమా, మన బతికేంది ఇలా ఉంది అని చెప్పి చెప్పి అట్లే అసహ్యం అనిస్తుంది బతుకు గురించి ఆలోచిస్తే. ఎవడో పని చేస్తాడు, ఒకటే సౌండ్. బతుకు గురించి ఆలోచిస్తా అంటే అసహ్యం అసహ్యం అసహ్యం, బాధ, చిరాకు, విసుగు, ఏడుపు అన్నీ వస్తున్నాయి. ఏమి చేసి ఈ పరిస్థితిలోంచి బయటపడాలా, ఏమి చేసి మనం దీన్ని ఎదుర్కోవాలా అనే విషయాలు అర్థం కావడం లేదు. నిజంగా పిచ్చి పిచ్చి బట్టి పిచ్చోలాగా ఉన్నాను నేను నిజంగానే. పిచ్చోడు అంటే మామూలు పిచ్చోడు కాదు, యాజ్ it is పిచ్చోడు అనుకో, అది పరిస్థితి. ఏం చేయాలా ఏం చేయాలా ఏం చేయాలా ఏం చేయాలా ఏం చేయాలా. వరుసగా డబ్బులు వచ్చాయి, రోడ్డు పైకి వచ్చాను, బాడుగు వస్తుంది, ఎత్తుతాను, నొక్కుతాను, పోతాను. కానీ రెండు రోజులకు పూర్తిగా బాడుగులే లేకుండా అయిపోయింది. సడన్గా సడన్గా దానికి ముందు వీడియోస్ దానికి ముందు వీడియోలో చెప్పాను నేను, ఏందో కర్ఫ్యూ లాగా ఉంది, అసలు బాడీలే రావడం లేదు, ఏమైపోయిందో అర్థం కావడం లేదు. టోటల్గా ఎలా అనిపిస్తుంది అంటే డల్గా అనిపిస్తుంది, ఏమీ లేకుండా అయిపోయింది అని చెప్పి చెప్పి మొన్నే చెప్పా. చెప్పిన మరుసటి రోజు నుంచి బాగా ఎటు కాకుండా అయిపోయింది. మన ఫ్రెండ్కి ఏం చేయాలి అర్థం కావడం లేదు. నిజంగా మాట్లాడలేకపోతాను, కనీసం మోహం కూడా చూపించలేకపోతాను, అలా ఉంది పరిస్థితి. ఈ పదహైదు వందలన్నా ఇచ్చుంటే దేనికో ఒకదానికి ఉపయోగపడేది. కానీ వంద వస్తుంది, అట్లా గేమ్ కేస్తాం, ఏదో జరుగుతుంది. రెండు వందలు వస్తుంది, గేమ్ కేస్తాం. ఇవన్నీ పోయిందని ఫ్రస్ట్రేషన్లో అప్పు చేసేసాను. మొత్తం టోటల్ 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 పోయా, నాశనం అయిపోయా. దీని నుంచి ఎలా బయటపడాలో అర్థం కావడం లేదు.
నిన్న ఒక్క రూపాయి లేకుండా ఇంటికి వచ్చాను. ఈరోజు ఒక్క రూపాయి లేకుండా ఇంటికి వచ్చాను. ఈ రెండు రోజులు డబ్బుల పరంగా ఏదో జరుగుతుందేమో అని చెప్పి చెప్పి టోటల్గా అప్పుడే చెప్పాను కదా, పద్నాలుగు వందలు పదహైదు వందలు గేమ్లు వేసి పోగొట్టాను. అంత డబ్బులు పోయినా. కారణం ఏంటంటే ఇప్పటికిప్పుడు మనకు డబ్బు ఇచ్చేవాళ్ళు లేరు, సంపాదించి మాత్రమే ఎవరికైనా ఇవ్వాలి. అదే ప్రెషర్. మన అవసరానికి సాయం చేసిన వాళ్లకు వాళ్ళు అడిగినప్పుడు ఇవ్వలేకపోతానావా అనేటువంటి బాధ ఉంటుంది చూసినావా, ఆ మనస్సాక్షి గుండెల్లో గుచ్చుతా ఉంటుంది చూసావా, ఆ నొప్పికి ఏదో జరుగుతుందేమో ట్రై చేస్తే మొత్తం పోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. సరే, ఇది ఇవాల్టి వీడియో. ఎనీవే, ఇప్పటి వరకు నా ఏడుపులు, బాధలు, దుఃఖాలు, నా పనికిమాల పనులు అన్నీ మీరు చూస్తున్నందుకు thank you, thank you very much. Bye.